ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ ఒకటి అది అందరికీ అందిందా లేదా కవరేజ్ అయ్యిందా లేదా చూసుకోవాలి అన్నిటికంటే ముఖ్యం నా వరకు వస్తుంది నా దృష్టి అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ ఎన్ని కట్టారు ఎన్ని కట్ట కట్టలేదు ఎక్కడెక్కడ అవసరం ప్రైమరీ హెల్త్ సెంటర్ అని కూర్చొని శాంక్షన్ చేయాలంటే శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఇటువంటి అంశాల మీద కేంద్ర ప్రభుత్వం నిధులు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టించడం అనేది నా దృష్టి అంత ఉంటుంది అదేవిధంగా ఎక్విప్మెంట్ అంటాం ఎక్స్రే ప్లాంట్స్ అండి రకరకాలుగా ఎక్విప్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏ స్కీమ్స్ ఉంటే ఆ స్కీమ్స్ స్టేట్ గవర్నమెంట్ ఏ కాకుండా ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్కీమ్స్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేసే స్కీమ్స్ కొన్ని ఉండొచ్చు కింద కూడా సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉన్నాయో దాని గురించి మనం మాట్లాడితే అక్కడ ఏమైనా అవకాశాలు ఉన్నాయా అవి కూడా వర్కౌట్ చేస్తాం సపోజింగ్ ఆంటర్ప్రినర్షిప్ కింద సపోజ్ ఒక ఎక్స్రే ప్లాంట్ ఉంది ఏం చేస్తారు మీరు వెహికల్కి పొల్యూషన్ ఉందా లేదా టెస్ట్ చేయడానికి పెడతారు ఏమో వెహికల్స్ ఉంటాయి కదా పొల్యూషన్ అదేంటి దట్ ఈస్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎవరో యువకుడు బడ్ వేసుకుని టెస్ట్ చేస్తున్నట్టు రిజల్ట్ ఇస్తున్నారు అతనికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్రే ప్లాంట్ ఉంది అనుకుంటే దాంట్లో ఎంప్లాయింట్ జనరేట్ చేయొచ్చు కదా అట్లాంటివి ఐంట్ అట్లాంటి స్కీమ్స్ ఉండొచ్చు అంటే అవి కూడా బయటకు తీసుకుంటాయి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్లస్ హెల్త్ ఓరి సో హెల్త్ అనేది ఇష్యూస్ ఏంటి మన దగ్గర ఉన్న ఇష్యూస్ ఏంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి క్యాన్సర్ క్యాన్సరా ఏమి టెక్నాలజీగా సో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇనిషియేటివ్స్ ఏంటి మన కాన్స్టిట్యూన్సీకి అది కూడా ఈ సంవత్సరం అంతా పెద్ద ఎక్సర్సైజ్ టేకప్ చేస్తాం సో హెల్త్ తర్వాత మీ టాక్టర్ అబౌట్ స్కిల్ డెవలప్మెంట్ ఫైనల్గా ఎంఎస్ఎల్ఈ ఎంఎస్ఎంఈ వరకు వస్తే చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే మన ఊరుకు వచ్చేసరికి మన కాస్ట్యూమ్స్ ఇవ్వడికి వచ్చి ముద్ర బ్యాంక్ లోన్స్ ఇప్పటివరకు ఎన్ని సంక్షన్ ఓకే అయినా లెక్క ఉందా విశ్వకర్మ అంటే మీకు తెలుసా అసలు జనగా జనాల కదా మీ వంట మీరు విశ్వకర్మ అంటే వాట్ ఈస్ విశ్వకర్మ అనేది ఎవరికైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి తెలుసా మాకు ఐ ఎవరికి లేదు దెన్ విశ్వకర్మ తర్వాత స్వా స్వానిధి ఉంది స్వానిధి వాళ్ళకి మీకు యూపీ గుజరాత్లో కోట్లాది మందికి ఆల్రెడీ రీచ్ అయ్యి వాళ్ళు నాలుగు లెవెల్స్ పైకి వెళ్తారు నాలెడ్జే లేదు అది అది పెద్ద మనం చేయాలంటే ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత దానికి ఒక మిషనరీ కానీ ఒక ఆపరేటర్స్ కానీ ఒక ఒక ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ డెవలప్ చేయాలి ఎక్కడ పోయి అప్లికేషన్ ఇవ్వాలా ఎక్కడ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలా ఎవరి దగ్గర పోతే శాంక్షన్ వస్తుంది ఏంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఏంటి ఎవరు తయారు చేసి ఇస్తారు ఇవన్నీ చేయాలంటే దాన్ని ఎట్లా మనం ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలని కూడా చాలా పెద్ద ఎత్తున నేను ఎంపీలైట్స్ ఆఫీస్ ఏదైతే పెట్టామో అక్కడ నుంచి ఇది మొదలవుతుంది మొదలయ్యి ప్రతి మండల హెడ్ క్వార్టర్స్కి టీమ్స్ నోపించడం మొదలై అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రతి మండలం ఆఫీస్ మండల ఆఫీస్లో స్ఎంఈ టీమ్ అనే పేరుతోని వాళ్ళతో పెట్టి వాళ్ళతో యువకులకి కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ అప్లికేషన్స్ తీసుకొని ఆన్లైన్ అప్లోడ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వాళ్ళకి ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అందుబాటులో ఉండే దగ్గర పెట్టి